పచ్చని ప్రకృతి వాడిలో SALENDHRI శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో కొలువైనటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం మరియు శివాలయం కూడా నిర్మించబడి ఉంది. ఈ దేవాలయాన్ని అక్కన్న మాదన్నల కాలంలో వారు నిర్మించారని చెప్తూ ఉన్నారు. మరి ఈ దేవాలయ అభివృద్ధి పనులు మేము చేస్తూ ఉన్నాం. పునర్నిర్మాణం ఇది పూర్తిగా శిథిలావస్థకు చేరుకోవడం జరిగింది. కావున ఈ దేవాలయాన్ని పునరుద్ధరించదలుచుకొని ఈ దేవాలయంలో పునర్నిర్మాణ పనులు చేస్తూ ఉన్నాం. ఇది శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయం. ఇది మన కోనేరుకు వెనుక భాగంలో సుమారుగా ఒక ఎకరం స్థలంలో నిర్మించబడి ఉంది. దీని చుట్టూ కూడా మరి వారి కాలంలోనే చుట్టూ పెద్ద ప్రహారీ గోడను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పూర్వంలో చాలా ఎంతో వైభవయుతంగా ఉన్నటువంటి పురాతనమైనటువంటి దేవాలయం. దీన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిది పైన కూడా ఉంది. దానిలో భాగంగానే మేము పునరుద్ధరణ పనులు చేస్తూ ఉన్నాం. మరి ఇది శివాలయం. ఈ శివాలయంలో బండలు మరి ప్లాస్టరింగ్ కూడా కొంతవరకు మేము చేయగలిగాం ఆ భగవంతుని అనుగ్రహంతో. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది మరి శివాలయం, శివలింగం. ఇక్కడ మహాదేవుడు కొలువై ఉన్నాడు. దీనిలో మేము ఫ్లోరింగ్ మరియు టైల్స్ కూడా గర్భగుడికి మాత్రం ఇప్పటి వరకు వేపించడం జరిగింది. మరి ఇది పునరుద్ధరణ గావించబడిన ఇది ఒక మహత్తరమైనటువంటి దేవాలయంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ కూడా మనకు కోనేరుతో కూడినటువంటి దేవాలయాలు మన పరిసర ప్రాంతంలో ఎక్కడ కూడా లేవు. మరి దాదాపుగా మన సిద్దిపేట జిల్లా పరిసర ప్రాంతాల్లో కోనేరుతో ఉన్నటువంటి దేవాలయం అంటే ఇది మాత్రమే. కాబట్టి భక్తులు విశేష సంఖ్యలో ఈ మహాదేవుణ్ణి సందర్శించుకొని మరి కోరిన కోరికలు నెరవేర్చేటువంటి మహాదేవుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. మరి భక్తులు కూడా పెద్ద ఎత్తున మరి సందర్శించి మరి భగవంతుని అనుగ్రహం మరి పొందగలరని ఈ సందర్భంగా కోరుతున్నాం. దాతలు, అధికారులు అందరు కూడా ఇంకా సహకరించినట్లయితే ఈ దేవాలయము చాలా బాగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. పునర్నిర్మాణము జరుగుతుంది. కాబట్టి పూర్వ వైభవాన్ని మనం సంతరించుకునేటువంటి విధంగా భక్తుల సహకారంతో మేము చేస్తున్నాం. దీనికి ప్రతి ఒక్క భక్తుడు కూడా మరి అధికారులు, అనధికారులు, భక్తులు అందరూ కూడా సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం. ఓం నమ శివాయ. మరి ఇట్టి దేవాలయాన్ని దర్శించండి, తరించండి, భగవతుని భగవంతుని అనుగ్రహం పొందండి. ఓం నమ శివాయ.